ఇప్పుడైతే జీడి గింజలు అయితే ఏరటం అయితే దగ్గర పడిపోయిందనమాట. ఇవి ఏరేసిన తర్వాత అయితే ఇంటికైతే వెళ్ళిపోతాం అని చెప్పేసి వలవటానికి అయితే ఒక చోట గుట్టలాగా పోసాము. మా చెట్టుకి కాయలు అయితే చూడండి, జీడి పళ్ళు అయితే ఎలాగ ఉన్నాయో. కొన్ని అయితే తినటానికి అయితే కొన్ని మంచి కాయలు అయితే తీసుకున్నాం అనమాట. అంటే పురుగులు కానీ ఇలాంటి ఏం లేకుండా తాజాగా ఉన్న కాయలు అయితే తీసుకున్నాను, ఓ పక్కన పెట్టేశాను. ఇప్పుడైతే కింద పడిపోయిన కాయలు అయితే చూడండి అలాగే ఏరుతున్నాను. అలా ఏరేసిన తర్వాత ఒక చోట అయితే పోసుకొని మొత్తం కాయలు విడిగా గింజలు విడిగా తీసేసి ఏమైనా సంచులో డబ్బాలో కానీ పోసుకొని మనం తీసుకెళ్తాం అనమాట. ఇవన్నీ కూడా ఒక చాట పోసుకున్నాం ప్రస్తుతానికైతే ఏరేసేసి. చూడండి ఫ్రెష్ కాయలు అనమాట, చాలా బాగున్నాయి. మా పాప అయితే నచ్చిన కాయలన్నీ కూడా మామిడికాయలు కొన్ని, జీడికాయలు కొన్ని అయితే తీసుకుంది తినడానికైతే, కొన్ని అయితే ఏరి పక్కన పెట్టేసింది. ఇప్పుడైతే మొత్తానికి అయితే ఏరటం అయితే అయిపోయిందండి. ఇప్పుడైతే గింజలు అయితే వలవాలి. చూడండి, అలా మొహానికి క్లాత్ ఎందుకు కట్టుకున్నామంటే కొన్ని సడన్గా మనం ఇలా ఒంగోని గింజలు ఏరుతుంటాం కాబట్టి ఏమైనా పుల్లలు అలాంటివి గీసుకుపోకుండా ఉండటం కోసం అయితే నేను క్లాత్ కట్టుకున్నాను మొహానికి.